గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మానకొండూర్ నియోజకవర్గ ప్రజలకు తీవ్ర అన్యాయం జరిగిందని తిమ్మాపూర్ కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బండారి రమేష్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ఎల్ గౌడ్, మండల అధ్యక్షులు బండారి రమేష్, జిల్లా నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, రాములు మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి అవకతవకలు జరగలేదని స్పష్టం చేశారు. ఏదైనా ఉంటే ఆధారాలతో బయటపెట్టాలని రసమయి బాలకిషన్కు సవాల్ విసిరారు. లేదంటే నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. గత పదేళ్ల పాలనలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంతమందికి ఇచ్చారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని బాహాటంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు మామిడి అనిల్ కుమార్, మిసాల అంజయ్య, దావు సంపత్ రెడ్డి, గోపు మల్లారెడ్డి, కుంట రాజేందర్ రెడ్డి, శ్రీగిరి రంగారావు, మాచర్ల అంజయ్య గౌడ్, బుధారపు శ్రీనివాస్, పోలు రమేష్, రాములు యాదవ్, ఎలకరాజు, రెడ్డిగన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈ మానకొండూరు నియోజకవర్గంలో మచ్చలేని నాయకుడిగా అందరికీ అందుబాటులో ఉంటున్న మన నాయకుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసిండు. ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డాక 18 నెలలు అవుతుంది. 18 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పనులు చేసింది? మరి మీరు 10 సంవత్సరాల అధికారంలో ఉన్నారు. 10 సంవత్సరాల అధికారంలో మీరు ఈ మానకొండూరు కాన్స్టిట్యున్సీలో మీరు ఎంతమందికి పేదలకు మీరు న్యాయం చేయగలిగారు అనే దాని మీద ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టదలుచుకున్నా. అలాగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేకమైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని చెప్పేసి మన రసమయి గారు చెప్పడం జరిగింది. ఎస్, ప్రజలకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం లాభం జరగాలని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మీరు మొదటగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిళ్ళు. మొదటగా మీరు ఎమ్మెల్యే గెలిచిన సందర్భంలో మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ మన నియోజకవర్గంలో ఇచ్చినారు? ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడిళ్ళు. 42,000 ఇండ్లు మన కాన్స్టిట్యున్సీలో లబ్ధిదారులను మీరే చెప్పారు. మరి మీరు 10 సంవత్సరాల కాలంలో మీరు ఇండ్లు ఇచ్చేది ఉంటే ఈరోజు ఈ 42,000 మంది లబ్ధిదారులు ఉండేరా అనేది మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి ఒక ఇల్లు కూడా ఇయ్యలే కాబట్టి ఈ 10 ఏళ్ల కాలం వేస్ట్ చేసి పేద ప్రజల కోసం కాకుండా ఉన్నత వర్గాల కోసం, అగ్రవర్ణ కులాల కోసం మీ జేబులు నింపుకోవడానికి, మీ కార్యకర్తల జేబులు నింపుకోవడానికి, మీ నాయకులు నింపుకోవడానికే ఈరోజు మీరు ఈ పేద బడుగు బలహీన వర్గాలను పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు 42,000 ఇండ్లు మనకు లబ్ధిదారుల ఎంపిక జరిగింది. ఈ ఎంపికలో మీరు ఆనాడు మీ ప్రభుత్వంలో మీరు ఇచ్చుకుంటూ పోతే ఈరోజు ఎంతో తగ్గేది. సరే, అయినా కూడా ఇది గ్రామ ప్రజాపాలన.